తెలుగు ఆధారంగా సులభంగా హిందీ నేర్చుకుందాం. నా కళ్ళు మండుతున్నాయి. మేరీ ఆంఖోं में जलन हो रही है. కూర మాడిపోతోంది చూడు. సబ్జీ జల్ రహీ హై దేఖో. ఆకాశం చాలా నిర్మలంగా ఉంది. ఆసమాన్ బహుత్ సాఫ్ హై. సాయంకాలం బయటకు వెళ్ళాలి. షామ్ కో బాహర్ జానా హై. ప్రతిదానికి ఎందుకు ఆలోచిస్తావు? హర్ బాత్ పర్ ఇత్నా క్యోం సోచ్తే హో? నాకు పరీక్షలో మంచి మార్కులు రాలేదు. ముఝే పరీక్షా మే అచ్చే అంక్ నహీ ఆయే. మొన్న జరిగిన పరీక్ష ఏమయింది? పర్సోం హుయి పరీక్ష కా క్యా హువా? రేపు పార్సిల్ వస్తుంది తీసుకో. కల్ పార్సల్ ఆయేగా లే లేనా. గాలి బాగా ఎక్కువగా ఉంది. హవా బహుత్ తేజ్ హై. వర్షంలో తడవకు. బారిష్ మే మత్ భీగో. వాతావరణం పూర్తిగా మారిపోయింది. మౌసమ్ పూరీ తరహ్ బదల్ గయా హై. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది. ధూప్ బహుత్ తేజ్ హై. తుమ్మెద పువ్వుల మీద వాలింది. భంవరా ఫూలోం పర్ బైఠ్ గయా. తలుపు తాళం పెట్టి రా. దర్వాజా బంద్ కర్కే ఆవో. నేను నిద్రపోతాను. My Sone జా రహా హూం.